నోట్లు వేసుకుంటాం, మెడలు వేసుకుంటాం, ఒకటి కొరుక్కుంటే తింటుంటాం. అట్లా ఎంజాయ్మెంట్. అట్లా చిన్నప్పుడు, అప్పుడు చిన్నప్పటి
చిన్నప్పటి జ్ఞాపకాలే స్వీట్ మెమోరీస్ అవన్నీ.
ఇవి చిన్నప్పటి జ్ఞాపకాలు. ఇది పెద్ద, ఇది మనకు రేటైన లడ్డు లెక్క. ఎందుకంటే చిన్నప్పటిది అట్లా మెమొరీ అన్నది గుర్తుకొచ్చినాయి.
గుర్తొచ్చేసినాయి. అవన్నీ ఆ రోజులన్నీ గుర్తుకొచ్చేసినాయి. మస్తు రోజులు అయి తినక.
ఇక చిన్న చిన్న పిల్లలు ఏంటంటే ఎవరికైనా చిన్నపిల్లలు అనుకో బచ్చీస పేర్లు వేస్తుంటాం అందరికి, ఒకరికొకరు వేసుకున్నాడు అట్లా. కుడకల పేర్లు, బచ్చీస పేర్లు, ఇగో ఈ పేలాల ముద్దలు అంత బాగుంటాయి. ఇవైతే ఉంచరావు, ఇట్లనే కొరకాలి, ఇట్లనే కొరకాలి.
అట్లా మెడలో ఎద్దురు. అట్లా కొరుక్కుంటా ఎంజాయ్ చేసుకుంటా జాతర అంతా తిరుక్కుంటా
జాగ్రత్త.
ఇట్లా
నమస్తే, మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ప్యాలల ముద్దలతో మేము ముందుకు వచ్చిన తెలంగాణ ప్యాలల ముద్దలు చేసుకుందాం. పిల్లలకు కూడా ప్యాలల ముద్దలు బెల్లంతో ఇట్లా కట్టినామనుకో, ఇక ఇస్తే తింటారు పిల్లలు ఇష్టంగా, కొరుక్కుంటాము, ఇక మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ దీపావళికి ఇది ఒక రకం స్వీటు, సింపుల్గా ఉన్నా లేకున్నా మనకు ఇది లేని వాళ్ళం కూడా వేసుకుంది నచ్చు. ప్యాలాలు ఉంటాయి ఎంత ఈజీగా.
ఈజీగా.
బెల్లము కొంచెం మనము కొంచెంలోనే ఇది ఎట్లా చేసుకుందాం అన్నది చూపిస్తా పండి. ఇంకా చూపెడుతుందా, నువ్వు ఉడకరారా చూపిస్తారా.
ప్యాలాలు ఇది ఇంకేమో అంటారే, నాకు కూడా అనొస్తలేదు.
ప్యాలాలు
ప్యాలాలు అంటాం మనమైతే, ప్యాలాల.
ఇక ప్యాలాల అంటాము, ప్యాలాలు అంటాము, మురమురలు అంటారు కొన్ని సైడ్లు. అది అది ఇంకా మరమరారో ఏదో అంటారు దాన్ని, ఆంధ్ర సైడ్ అంటారు. ఇవి ఈ విషయము ఎక్కడంటారు ఏమంటారు తెలియదు ఇక. కానీ కొన్ని ఇవి ఏంటంటే మురమురలు అంటారు, ప్యాలాలు అంటాం మనం. ప్యాలాల ముద్దలే తెలంగాణ అయితే. ఏమంటారు ఏమంటారు మళ్ళీ యాస పోతే మళ్ళీ ఏదన్నా వంక పెడతారమ్మ. నేను అన్నచ్చి అనరాక అన్నా కూడా మీరు అనుకోకుండ్రి. ఏ అమ్మ ఏదన్నా కూడా మన తెలంగాణ మాటనే, తెలంగాణ చక్కగా వస్తాయి. ఇక అవి చక్కగా రావు, జర అంకలు టొంకలే పోతాయి. అవి వీటి గురించి నా బక్కుర్రి ఇది విషయం ప్రతిది కూడా. ఇగో ప్యాలాలు, ఇక ప్యాలాలు ఎంత, 3 కప్పులు ప్యాలాలు, ఈ కప్పుతోటి 3 కప్పులు. ఈ కప్పు బెల్లం, ప్యాలాలు బెల్లము. ఇగో కొంచెం అంతా మనం నెయ్యి ఒక 2 టీ స్పూన్లు వేసుకొని ఎట్లా వేసుకుందామన్నా చేసుకుందాం పండి. అక్కడనైతే కొలతలు కూడా కరెక్ట్ చూపిస్తా, కొలతలతోటి చేసుకోండి. బెల్లం ఎంత వేయాలి, ప్యాలాలు ఎంత తీసుకోవాలని మీకు ఒక డౌట్ ఉంటుంది. ఆ డౌట్ లేకుండా మీకు క్లియర్గా చూపిస్తా. ఎందుకంటే ఎట్లా మనం ఏ రకంగా తీపి తింటాం అన్నది కూడా మీరు తినేటట్టు నేను చేస్తాను. సరే, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపించండి. ఇక ఏంటంటే సింపుల్గానే పంపించండి, జర పంపించకుండా అంటున్నా చూడు, పంపించండి.
పంపించకుర్రే.
ఫ్రెండ్స్ అని మాకు ఇక వాళ్ళ ఇక ఏంటంటే ఇక లైక్లు అయితే ఇయ్యరు కదా, లైక్లు ఇస్తుంటే మన వీడియోస్ రన్నింగ్ అవుతాయి. ఇక సబ్స్క్రైబ్ నచ్చితే వేసుకోరు, లేకుంటే బుద్ధులేంటి ఈ విషయం. నచ్చిందనుకో పక్క వేయుర్రి, బెల్ బటన్ కొట్టుర్రి, ఇట్లా గంట కొట్టినట్టు కొట్టుర్రి. ఇక అట్లా కొడితేనే మన వీడియోస్ అన్ని మీ ముందు ముందు ఉంటాయి. ఈ విషయం ఇది సింపుల్గానే ఇక పోదాం పని చేసుకుందాం పని. ఇట్లా కొంచెం వెడల్పు పట్టుకోండి, ఎందుకంటే మనము ప్యాలలు అన్నది ఇట్లా కొంచెం కలుపుతుంటేనే ఇట్లా బుర్ర బుర్ర ఉంటాయి కదా మనకు, ఇట్లా అలకగుండి మిరికి లేచిపోతుంటాయి. ఇట్లా మనం కలపరాదు అట్లా. కొంచెం బౌల్ అన్నది ఇట్లా వెడల్పు పెట్టుకోండి.
పెద్దది వెడల్పుది.
ఇక నేను ఏంటంటే ప్రాసెస్ చూపిస్తున్నా మీకు. ఇవి కొంచెము వేయించుకోండి, కొద్దిగా వేయించుకుంటే ఎండకు పెట్టుకోవాలంటే ఎండకు పెట్టుకోండి, మీ ఇష్టం. కానీ అంత సన్న పెట్టిన సన్నమంట మిన్నే అవి బట్టినే ఇట్లా మాడిపోతుంటాయి.
సన్నం మంట మీదనేనా?
ఒకటి నేనైతే 3 దీంతో 3 చేస్తాను అనుకుంటున్నా. ఇక కొలతనైతే చెప్తున్నా మీకు. 2,
2,
ఇది ఒకటి చెప్తా. ఇవి పొయ్యాలంటే ఇటు అటు పడతాయి.
3.
3 3 నిండా 3 నిండా తీసుకున్నా. మనం కొద్దిగా వేయించుకోవాలి జరా, ఇవి కొద్దిగా గలగల కావాలి. మీరు ఎండ ఉంటుంది అనుకో, ఎండ పెట్టేసుకుంటే ఇక మీరు ఎంచుకోకుండా సరే. ఇక ఎందుకంటే ఈ గాలి బాగా పెడుతుంది, చల్లగా ఉన్నది ఇప్పుడు చలికాలం కదా మనకు. చలికాలం ఏంటంటే ఎండ తక్కువనే తగులుతుంది. ఇక ఎండాకాలం అయితే పటపట ఎండ కొడుతుంది. ఇట్లా కొద్దిగా ఎంచుకోవాలి, కొద్దిగా గరం చేసుకున్నట్టుగా.
సన్నం మంట మీద.
సన్న మంట మీద ఇట్లా వేయించుకున్నా. ఇప్పుడు ఇట్లా ఎంచుకున్నా సన్న మంట మీద. ఇవి గరం అయినాయా మనకు, వేడైనాయా కరెక్ట్. ఇట్లా ముట్టి చూస్తే గరం ఉండాలి. మనం ఎండకెట్టినా గరం ఉంటాయి. ఇట్లా గరం ఉన్నాయి కదా చూడు, ఎంత బాగా గరం ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తూ ఉండుర్రి, ఎందుకంటే పక్క చూడుర్రి. ఇవి తెలంగాణ ప్యాలాలు ఇట్లా చేసుకుందాము. ఈ మురమురలు అంటారు, ఇది అంటారు, అది అంటారు. కానీ ఇక నాకైతే అంత అనరాదు, అది అనరాని భాష అనరాదు. ఇక అనచ్చిన భాష ప్యాలాల ముద్దలు. తెలంగాణ జాతరలల్లా మనకు ఏంటంటే పీర్ల పండుగకు ఈ ముద్దలు కొనుక్కొని తింటుంటే మేము చిన్నగా ఉన్నప్పుడు.
మేము కూడా కొనుక్కొని తిన్నాం.
మీరు కూడా కొనుక్కొని తింటారు.
షాప్లలో అమ్ముతురు.
2 టీ స్పూన్లు వేస్తున్నా నెయ్యి. బెల్లం కరిగించేందుకు ఎందుకు వేస్తున్నావు అని అంటే మరి నీ కొలత నేను చెప్తా, కొలత చూపిస్తా.
బెల్లం కూడా కొలత చూపిస్తా.
బెల్లము కొంచెము అరిసెల బెల్లం తీసుకోర్రి, ఇవి అంటుకున్నట్టు ఉంటేనే మంచిగా ఉంటుంది. కప్పు వేస్తున్నా. మీరు తీపి ఎక్కువ తినాలంటే ఇంకొక సగం కప్పు ఉడికేసుకోవచ్చు, బాగా తీయగా తింటారు. హాఫ్ కప్ అదే పావు కప్పు అన్నీ వేసుకోవచ్చు, కానీ ఇదైతే సరిపోతుంది మాకు. మీకు సరిపోయేటంత నాకు మన బాగా తీపి తింటారు చూడు, ఇంకో కొంచెం వేసుకోరు అంతే. ఇక మీ ఇష్టం స్వీట్ అన్నది, మీకు నచ్చినట్టు మీరు చేసుకో.
3 కప్పుల ప్యాలాలకి 1 కప్పు బెల్లం,
ఒక కప్పు బెల్లం, 3 కప్పుల పేలాలకు. ఇది కరగాలి, మంచిగా కరగాలి. సన్న మంట మీద కరిగేయండి. ఇట్లా కరిగి బురుగు బురుగులు రావాలి దీనికి. ఇట్లా ఈ రకంగా ఇట్లా ఇట్లా కరిగి బురుగు బురుగులు రావాలి, ఇట్లా ఉడికినట్టుగా. ఇట్లా వస్తే మనకు పేలల ముద్దలకు ఆనకం బీనకం అని ఏమంత పెద్ద ఇదేం ఉండదు, ఇక మంచిగా అంటుకుంటుంది, మంచిగా ముద్దలు కట్టచ్చు. ఇగో ఇలాచి పౌడర్ కొద్దిగా వేస్తున్నా, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి ఇలాచి పౌడర్. పట్టి పెట్టుకుంటుంది నేను ఇలా. బేకింగ్ పౌడర్ కొద్దిగా, మనము బేకింగ్ పౌడర్ అంటే ఇప్పుడు తినే సోడా, మనము వంట సోడా కొద్దిగా ఇప్పుడు ఈ రకంగా వచ్చింది కదా.
వంట సోడా.
బంద్ చేసుకుంటున్నా స్టవ్ బంద్ చేసి వేసుకుంటున్నా, చాలా వేసుకుంటున్నా. మంచిగా ఎరుక్కోండి, జల్లడ పట్టుండ్రి, అంత దుమ్ము దుమ్ము చేసుకోకుండ్రి. ఇక ఎందుకంటే అందులో వస్తుంది ఇట్లా డస్ట్ లాగా వస్తుంది, అట్లా మంచిగా ఉండదు. ఇట్లా కలుపుకోవాలి మంచిగా.
మంట ఉందా?
మంట తీసేసిన, తీసేయాలి, బంద్ చేసిన మంట బంద్ చేసే పోసిన ప్యాలాలు, మంట తీసేసి ప్యాలాలు పోసేయాలి.
బంద్ చేసినావా?
మంచిగా అంటుకుంటుంది కూడా, మంచిగానే ఉంటుంది. ఇట్లా మనము ఏంటంటే పీర్ల పండుగ అయినా జాతరలలో అయినా ఇది ఫేమస్. పిల్లలు పేలల ముద్దలు కొనిస్తే ఎంతో సంతోషపడతారు, చేతిలో పట్టుకుని కొరుక్కుంటూ వస్తారు. అట్లా కాలుతుంది ఇప్పుడు, వెంటనే కట్టాలంటే కొంచెం చల్లగా కావాలి. పక్కకు పెట్టుకుంటున్నా చూడండి. దాని మీద ఒకటి వరకునే మీరు పొయ్యి అంటే పెట్టిరేమనుకోకుండా జర కొంచెం చల్లగా కావాలి. మనకు చేతికి గాలకుండా అంటుకోకుండా. నీళ్ళ పదన పెడితే ఏంటంటే ప్యాలలు మెత్తగా అయిపోతుంటాయి. ఓ కాలుతుంది. ఇట్లా ఇట్లా అనగా బాగా ప్రెస్ చేయకుర్రి ప్యాలల ముద్దలు అంటే, ఇట్లా మామూలుగా కట్టేయచ్చు. బాగా ఉత్తకుండ్రి, అన్ని ఇట్లే కట్టుకుందాం. ఇట్లా అట్లా అట్లా బాగా గట్టిగా పెసి వేయకుండా రౌండ్గా ఇట్లా కట్టుకోండి.
సైజు మీ ఇష్టం.
సైజు మీ ఇష్టం. అయితే పెద్దగానే కడుతున్నా. మేము కొనుక్కొని తింటే ఎట్లుంటుంది అన్నది అట్లా కడుతున్నా. ఇక మేము అట్లా ముద్దలు కుడక అట్లా కొనుక్కొని తింటుంటిమి జాతరలలో అయినా. అవి ఆటనకొకటి చారనకొకటి మా కాలం అప్పుడు. ఇప్పుడు మస్తు రేటు. చిన్నగా కట్టుకోర్రు, ఇట్లా చిన్నగా కట్టుర్రు. కట్టండి బాగా పెసి వేయకూడదు, ఈజీగానే. చక్కెర ఉడక కడతారు, బెల్లం హెల్దీగా ఇట్లా కట్టుకోండి. ఇట్లా పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు.
ఓకే.
అన్నిట్లుగా 8 ముద్దలు అయినాయి.
ఎన్ని ముద్దలు అయినాయి?
ప్యాలాల ముద్దలు, తెలంగాణ ప్యాలాల ముద్దలు ఇట్లా కట్టుకోర్రు. ఇట్లా కట్టుకొని పిల్లలు పెద్దలు మంచిగా తినుర్రు. ఇగో ఎంత బాగున్నాయి. ఇట్లా పిల్లలకి ఇస్తే కొరుక్కుంటూ తింటారు. ఇంట్లో ఏం లేవని బాధ ఉండదు. ప్యాలాలు ఉన్నాయనుకో, ఇక బెల్లం ఉన్నదనుకో కట్టేయచ్చు అప్పటికప్పుడే.
5 నిమిషాలలో చేసేయచ్చు. మమ్మీ అంటే వీడియో చేసుడుకు ఇంత లేటు.
5 నిమిషాలు మాట్లాడుకుంటుంది కదా, మీకు ముచ్చట పెట్టుడు ఉంటుంది కదా కదా చెప్పుర్రు మీరు.
చెప్ప.
తేజ అంటది అట్లా మాట్లాడన్నాయి, ఇటు చెయ్యి అన్నాయి, అటు పొయ్యి మీద చూడన్నాయి, ఎట్లా ఏం కథ ఇది విషయం మీరే చెప్పాలి నాకు. తేజకు మాత్రం చెప్పాలి. ఇట్లా జాతరలో ఇట్లా కొనుక్కొని తింటుంటే
అవును, జాతరలో.
జాతరలో ఇట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిని పెట్టరా తేజ, కర్రమంటున్నాయి అంటలేవో చెప్పు.
<laughs>
అంటున్నా మంచిగా
పేలాల ముద్దలు.
ప్యాలాల ముద్దలతోటి తెలంగాణ ప్యాలాల ముద్దలు ఇట్లా ఈ రకంగా.
మేమైతే జాతరలో కొనుక్కొని తిందుము చిన్నప్పుడు. సత్తపీర్లకి పోయినప్పుడు అక్కడ అమ్ముదురు. ఇక బాగా ఫేమస్ ఇక తెలంగాణలో అయితే మస్తు ఫేమస్ పీర్ల పండగకి కూడా.
పీర్ల పండుగ అవుతుండే, జాతర అవుతుండే. ఇక వీళ్ళైతే కొనుక్కొచ్చుకుందరు. ఇక అట్లా కొనుక్కొచ్చుకున్నాడు చిన్నగా ఉన్నప్పటి నుంచి. మేము కూడా ఇక మా బాపమ్మ కూడా కొనుక్కొచ్చుకపోరు, ఆడ కసిరికాడ పెట్టిరు, ఆ పీలు వచ్చినాయి పొర్రి అంటుండే. అందరికి పైసలు ఇస్తుండే.
అవునా?
మా నాన్నమ్మ పైసలు ఇస్తుండే మాకు. ఇవన్నీ కొనుక్కుంటాడు. బచ్చిస పేర్లు నోట్లు వేసుకుంటాం, మెడలు వేసుకుంటే ఒకటి కొనుక్కుంటే తింటుండే. అట్లా ఎంజాయ్మెంట్ అట్లా చిన్నప్పుడు అప్పుడు చిన్నప్పటి
చిన్నప్పటి జ్ఞాపకాలే, స్వీట్ మెమోరీస్ అవన్నీ
ఇవి చిన్నప్పటి జ్ఞాపకాలు. ఇది పెద్ద ఇది మనకు రేట్ అయిన లడ్డు లెక్క. ఎందుకంటే చిన్నప్పటిది అట్లా మెమొరీ అన్నది గుర్తుకొచ్చినాయి.
గుర్తొచ్చేసినాయి. అవన్నీ ఆ రోజులన్నీ గుర్తుకొచ్చేసినాయి.
ఇక చిన్నపిల్లలు ఏంటంటే ఎవరికైనా చిన్నపిల్లలు అనుకో బచ్చీస పేర్లు వేస్తుంటాం అందరికి, ఒకరికొకరు వేసుకున్నాడు అట్లా.
మస్తు రోజులు అయి తినక.
కుడకల పేర్లు, బచ్చీస పేర్లు, ఇగో ఈ పేలాల ముద్దలు అంత బాగుంటాయి. ఇవైతే ఉంచరావు, ఇట్లనే కొరకాలి, ఇట్లనే కొరకాలి.
అట్లా మెడలో ఎద్దురు. <laughs> అట్లా కొరుక్కుంటే ఎంజాయ్ చేసుకుంటా జాతర అంతా తిరుక్కుంటా <laughs> ఇట్లా ఎంజాయ్.
జాతర అట్లా దోమకొండ గుడికి జాతర పోతుంది మేము.
అవును అవును.
చిన్నగున్నప్పుడు.
జాతరలు మస్తు జరుగుతుండే. ఇట్లా పీర్ల పండుగ కూడా జాతర జరుగుతుండే మన ఊర్లే.
మా అమ్మమ్మల ఇంటికి పోతే ఐసానగర్ నుంచి అక్కడ జాతర జరుగుతుండే, బండ్లు కట్టుకుని పోతుండే, ఎడ్ల బండ్లు.
అవును.
మా మామలు ఎడ్ల బండ్లు కడుతురు, అందరికి పైసలు ఇస్తురు.
హ్మ్. హ్మ్.
అట్లా మామయ్యలు పైసలు ఇచ్చుడు, అట్లా తీసుకుని పోడు, అట్లా ఎంజాయ్మెంట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే.
హ్మ్. హ్మ్.
మా పెద్ద మామ అందరికి ఇస్తుండే పైసలు.
అవును. ఎడ్ల బండి మేము కూడా ఎక్కినాం. మీరు కూడా ఎక్కిర్రా? కామెంట్ చేసి చెప్పుర్రి.
<laughs>
ఎడ్ల బండి ఎక్కిన వాళ్ళంతా ఇప్పటి వాళ్ళు ఏమో మరి ఇప్పటి జనరేషన్ ఎక్కుతలేరు కావచ్చు, కానీ మేమైతే ఎక్కినాం.
అవును.
వెనక అది ఎడ్లు పోతుంటే వెనకాల కూర్చొని అట్లా ఎంజాయ్ చేసుకుంటా <chuckles> మస్తు అనిపిస్తుంది.
మా మామలు పైసలు ఇస్తారు. మా మామలు అంతా మంచోళ్ళే. ఇట్లా ఆడపిల్లలకు పైసలు ఇవ్వాలన్నట్టుగా జాతరలైనా పండగలకైనా వాళ్ళ ఇంటికి పోయి రాంగ్ అయినా అట్లా ఇయ్యకుండా పంపించకపోదురు.
హ్మ్. హ్మ్.
ఆ పద్ధతులు అమ్మమ్మల ఇంటికాడ. మీకు కూడా మా అమ్మ ఇయ్యకపోదా?
మీ మామలు కూడా కాదు, మా మామలు కూడా మంచోళ్ళే, పైసలు ఇస్తారు వాళ్ళు.
<laughs>
అట్లా అది అట్లా ఇచ్చుడు అనేది ఒక పద్ధతి.
అదే.
సూపర్ అసలు మస్తున్నాయి మమ్మీ, ఇవి కూడా మస్తున్నాయి.
అదే అదే.
<laughs>
ఇది చూస్తే అన్ని మా అమ్మమ్మలది, ఇట్లా నానమ్మది, ఇట్లా అన్నీ గుర్తుకొస్తాయి.
ఆ!
ఈ పాత రోజులల్లో ఫుడ్ ఇది.
మస్తున్నాయి.
ఇది ఇట్లా అల్కర్దాని అనుకోవద్దు, బెల్లంతో ఇట్లా టేస్ట్గా మంచిగా తిందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వెనకటి రోజులలో ఫుడ్ అన్ని ఫుడ్ మేము ముందుకు వేస్తా. మోరుండలు కూడా కడదురు బెల్లం వండినప్పుడు మోరుండలు అవి చూపించాలి.
హ్మ్.
మోరుండలు అదేంటంటే అది మక్కలు వేయించి అన్నీ వేయించి పడుతురు అన్నట్టు.
చూపెడదాం. హ్మ్. హ్మ్.
ఆడికి తీసుకుపోయి ఆ పొడి తీసుకుపోయి కట్టుకుని వత్తురు.
హ్మ్.
ఉడుకుడుకు బెల్లం దోన్లో తీసి అలా పోసి కట్టుకుని వత్తురు.
హ్మ్.
ఇక మేము మస్తు రోజులు తింటుంటే పల్లీలు పుట్నాలు అన్నీ వేసి పేలాలు వేసి కడుతురు మోరుండలు.
హుహు. అవును.
అవి మీరు ఎరుకున్న వాళ్ళు కామెంట్ పెట్టుర్రు మోరుండల గురించి. కేసరి కాడ ఇట్లా బెల్లం అండంగా ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ మొత్తం జరిగింది అది విషయం.
<chuckles> ఏమో నాకైతే గుర్తులేదు.
నీకు గుర్తులేదు.
మరి మీకేమన్నా కనెక్ట్ అయితే కామెంట్ చేయుర్రి.
మాకే కామెంట్ పెట్టు, నిజమా కాదా కామెంట్ పెట్టు.
సూపర్ ఉన్నాయి మమ్మీ. సూపర్ ఉన్నాయి.
మంచిగా
మస్తున్నాయి. మంచిగా చేసినావు మమ్మీ. స్వీట్నెస్ కూడా కరెక్ట్ కరెక్ట్ స్వీట్నెస్ వచ్చింది. మీరు కూడా వేసుకోరు, ఎట్లుందో కామెంట్ చేసి చెప్పుర్రి. ఈజీ ప్రాసెస్, 5 నిమిషాలలో చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. చేసుకొని ఎట్లున్నాయో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందు ఉంటాం ఎప్పుడు.
సింపుల్గా పిల్లలకు కూడా ఇంట్లో ఇయ్యుండ్రి, ఇట్లా తింటుంటే కొరుక్కుంటే ఎంజాయ్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
మంచిగా ఉన్నాయి. ఇక మా ఇదైతే వెనకటి రోజులు జ్ఞాపకాలు నాదైతే.
హ్మ్. ఉంటాం మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందు ఉంటాం.
ఉంటాం. సరే, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.
Bye bye.